నమస్తే అన్న అందరికీ నమస్కారం. జార్ఖండ్లో దారుణం చోటు చేసుకుంది. వివరాల్లోకి వెళితే జార్ఖండ్లోని గిరిడిహ్ జిల్లా డూమ్రీ పోలీస్ స్టేషన్ పరిధిలో బంగారు ఆభరణాలు దొంగతనం చేసిందన్న అనుమానంతో ఒక మహిళ ముప్పై ఆరు సంవత్సరాల వయసు ఉంటుంది. ఆమె పట్ల గ్రామంలోని నాగేశ్వర యాదవ్ కుటుంబం అమానుషంగా ప్రవర్తించింది. ఆమెను దారుణంగా కొట్టి జుట్టు కత్తిరించి మెడలో చెప్పులు దండ వేసి అర్ధనగ్నంగా గ్రామంలో ఊరేగించారు. ఆదివారం సాయంత్రం జరిగిన ఈ ఘటన వైరల్ కాగా సోమవారం పోలీసుల దృష్టికి వెళ్ళింది. వెంటనే స్పందించి మొత్తం ఎనిమిది మంది పైన కేసు నమోదు చేసిన పోలీసులు ప్రధాన నిందితుడు నాగేశ్వర యాదవ్ కుటుంబంలోని నలుగురు మహిళలను అరెస్టు చేశారు. పరారీలో ఉన్న మిగతా వారి కోసం గాలిస్తూ ఉన్నామని చెప్పి బాధితురాలిని వైద్య చికిత్స నిమిత్తం ఆసుపత్రికి తరలించారు. ఆమె నగలు అపహరించినట్లు, దొంగతనం చేసినట్లు ఎటువంటి ఆధారాలు లేవని, బాధితురాలిపైన గతంలో ఎటువంటి కేసు కూడా లేవని చెప్పేసి పోలీసులు అయితే వెల్లడిస్తూ ఉన్నారు. ఏది ఏమైనా సరే కానీ బంగారు ఆభరణాలు దొంగతనం చేసిందని చెప్పేసి ఆమెను తీవ్రంగా కొట్టి చెప్పులు వేసి అలాగే అర్ధనగ్నంగా మనం చూసుకుంటే సభ్య సమాజం తలదించుకునే విధంగా అయితే నాగేశ్వర్ యాదవ్ కుటుంబం అయితే ప్రవర్తించింది. ప్రస్తుతం కొంతమంది పరారీలో ఉంటే ప్రధాన నిందితులను పట్టుకొని విచారణ చేస్తూ ఉన్నారు. కాబట్టి అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.